హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు potato bajji ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పొటాటో తీసుకొని పైనంతా చెక్కు తీసి సైడ్లో పెట్టేసుకోండి. మీ దగ్గర పొటాటో చిప్స్ చేసేది ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా చేసేసుకోండి సన్నగా. లేదు అంటే నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకొని అన్ని ఇది కట్ చేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ పిండి తడుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక టూ స్పూన్ బియ్యం పిండి, ఒక హాఫ్ స్పూన్ సోడా అండి, చిన్న స్పూను, ఒక స్పూను వాము, ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అండి. అన్నీ వేసేసుకొని ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలిపేసుకోవాలండి, మరీ ఎక్కువ పోసేసుకోకండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క పొటాటో పీస్ తీసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడం అండి, అంతే. ఈ విధంగా అన్నీ వేసేసుకోండి. బయట వర్షం పడుతున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది కదండి చాలా. ఎప్పుడు మిర్చి బజ్జీ కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక సైడు అయ్యాక నెక్స్ట్ సైడు టర్న్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.